తన అహంకారంతో మన సీనియర్ ఎన్టీఆర్తో పోటీ పడిన తమిళ సూపర్ స్టార్ ఎవరంటే? telugu సినిమా ఇండస్ట్రీలో నందమూరి తారక రామారావు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సాధించిన విజయాలు ఆయనను అదేవిధంగా telugu సినిమా స్థాయిని ప్రపంచానికి పరిచయం చేశాయి. ఆయన ఏంటి అనేది ఇక ఎన్టీఆర్ ఒకప్పుడు తెలుగులో వరుసగా సూపర్ డూపర్ సక్సెస్లను అందుకొని రాముడిగా, కృష్ణుడిగా, అర్జునుడిగా, కర్ణుడిగా, దుర్యోధనుడిగా తనదైన రీతిలో విపరీతమైన పాత్రలను పోషిస్తూ ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక మొత్తానికైతే telugu సినిమా స్థాయిని పెంచడమే లక్ష్యంగా పెట్టుకుని బరిలోకి దిగుతున్నట్టు తెలుస్తుంది. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేసిన సినిమాల వల్ల telugu సినిమా స్థాయి అనేది సౌత్ సినిమాలన్నింటికంటే ముందంజలోకి వెళ్ళిందనే చెప్పాలి. ఇంకా ఈ క్రమంలో ఎన్టీఆర్తో పోటీ పడాలని తమిళ్ సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎంజీఆర్ ప్రయత్నం చేశారనే వార్తలు అప్పట్లో చాలా వరకు వినిపించాయి. ఇక ఎన్టీఆర్ telugu సినిమా స్థాయిని పెంచడం ఎంజీఆర్కు నచ్చలేదు. ఎందుకంటే సౌత్లో తమిళ్ సినిమా ఇండస్ట్రీ మాత్రమే టాప్లో ఉండాలని కోరుకునే వ్యక్తి కాబట్టి మన ఎదుగుదలని ఓర్చుకోలేకపోయాడు. ఇక దానివల్లే ఎంజీఆర్ ఎన్టీఆర్తో పోటీ పడ్డాడు. అయినప్పటికీ ఎన్టీఆర్ తన సినిమాలతో telugu ప్రేక్షకులను అలరిస్తూ ఎప్పటికప్పుడు తనని తాను అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేశాడు. భారతదేశంలో ఎవరికీ లేని అరుదైన ఘనత ఒక ఎన్టీఆర్కు మాత్రమే దక్కింది. పౌరాణిక పాత్రలలో తమిళ్, telugu, మలయాళం, బాలీవుడ్, కన్నడ చిత్ర పరిశ్రమల్లో అనేక మంది ఆర్టిస్టులు నటించారు. కానీ ఎవ్వరికీ లేని సమ్మోహన శక్తి ఎన్టీఆర్ సొంతం చేసుకున్నారు. ఎన్టీఆర్ పౌరాణిక చిత్రాల్లో దరిదాపుల్లోకి కూడా భారతీయ నటుడు ఏ నటుడు రాలేకపోయాడంటే అతిశయోక్తి కాదు. ఇక అందులో భాగంగానే ఎన్టీఆర్ తమిళంలోకి కూడా ఎంట్రీ ఇద్దామని ప్రయత్నం చేసినా కూడా ఎంజీఆర్ ఇండైరెక్ట్గా అడ్డుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇక మొత్తానికైతే ఎన్టీఆర్ వేసిన బాటలోనే telugu సినిమా స్థాయి అనేది ప్రస్తుతం ప్రపంచం ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి.